యానాం ఎమ్మెల్యే అశోక్ పై మరోసారి ఫైర్ అయ్యారు పుదుచ్చేరి ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి, ఆ రాష్ట్ర మాజీ మంత్రి మల్లాడి కృష్ణారావు. వచ్చే ఎన్నికలలో యానం ఎమ్మెల్యేగా అశోక్ గెలిస్తే తాను గుండు కొట్టించుకుంటానని, ఊరంతా తిరుగుతానన్నారు. ఎమ్మెల్యే అశోక్ ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికే పంపుతానని హెచ్చరించారు.
ఇదే అశోక్ గాని వచ్చే ఎలక్షన్లో పోటీ చేసి గెలిస్తే నేను గుండు కొట్టించుకుని ఊరంతా తిరుగుతాను, ఊరంతా తిరుగుతాను, ఊరు పెట్టి వెళ్ళిపోతాను, గుండు పెట్టి తిరిగి తిరుగుతాను. ఇది నా సవాల్. నువ్వెక్కడి నుంచి వచ్చావు అక్కడి నుంచి పంపకపోతే నా పేరు మల్లాడి కృష్ణారావు కాదు, మల్లాడి కృష్ణారావు కాదు. ప్రజలు ఆ విధంగా ఉంటుంది, తీర్పు ఆ విధంగా ఉంటుంది, ఆ విధంగా ఉంటుంది. నీకేదో పాక డబ్బులు రాబోయే డబ్బులతో నువ్వు ఓటికి పదివేలు ఇద్దామనంటే ప్రజలకు అందరికీ బుద్ధి వచ్చింది, నీకు సహాయం చేసిన వాళ్ళందరికీ బుద్ధి వచ్చింది. ఏ విధంగా అమ్ముడైపోయావు, ఏ విధంగా నువ్వు అమ్మేస్తున్నావు అనేది అందరికీ ఇదే అయింది. అరే నువ్వు ఒక డిబేట్కి రా, నాతోటి మాట్లాడదాం సబ్జెక్ట్ కంటే మాట్లాడడానికి రావు. పోనీ నువ్వు బొట్లు గిట్లు పెడుతున్నావు కదా, దేవుడు నమ్ముదాం, దేవుడు కూడా రారంటే అక్కడికి రావు.